ఒకప్పుడు సాధారణంగా కొన్ని కొన్ని టెర్మినాలజీలు అది అంటే బాగా చదువుకున్న వాళ్ళకి మాత్రమే అర్థమయ్యే విధంగా ఉండేవి. ఉదాహరణకు స్లీ స్లీపర్ సెల్స్ అంటారు. ఈ స్లీపర్ సెల్స్ అనే పదం ఎప్పుడైతే ఉగ్రవాదం ఒక దాడి జరిగినప్పుడు, బాంబు పేలినప్పుడు, అలాగా అలాంటి భయంకరమైన సంఘటన జరిగినప్పుడు ఈ పదాలని పత్రికలు రాస్తూ ఉంటాయి, sleeper cells, sleeper cells, sleeper cells అని. కానీ ఈ రోజున ఈ ఉగ్రవాదం రోజు రోజుకి మితిమీరుతూ ప్రజలకి కొన్ని విషయాలు స్పష్టమైన అవగాహన లేకుండా చేస్తున్నాయి. చాలామంది అడుగుతున్నారు స్లీపర్ సెల్స్ అంటే ఏంటండి అని. వాళ్ళు ఎప్పుడు పడుకునే ఉంటారా, వాళ్ళు పడుకునే డబ్బులు ఇస్తారు, అది సరదాగా మన మాట. కానీ స్లీపర్ సెల్స్ అంటే సపోజ్ వాళ్ళకి ఫలానా అంటే వాళ్ళంతా కూడా చాలా అడ్వాన్స్ ప్లానింగ్లో ఉంటారు. సపోజ్ మన ఢిల్లీ సంఘటన ఉందనుకోండి, ఈ సంఘటనకి రెక్కి మన రెండు వేల ఇరవై ఐదు జనవరి తారీఖు జనవరిలోనే జరిగింది రెక్కి. కానీ దాని ఎగ్జిక్యూషన్ ఎప్పుడు జరిగింది? నవంబర్లో. అంటే సుమారు పదకొండు నెలల పాటు అవకాశం తీసుకొని దానిలో పక్కాగా ఎక్కడ ఏ సందులో ఏ ఉంటుంది, ఎక్కడ రెడ్ లైట్ ఉంటుంది, ఆ రెడ్ లైట్ ఎంతసేపు ఉంటుంది అన్ని ప్రతిదీ క్యాలిక్యులేషన్గా time to time, second to second చేసుకొని వాళ్ళు చాలా స్పీడ్గా వెళ్తున్నారు. ఇలాంటి సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, పూర్వం ఏం చేసేవాళ్ళంటే ఈ చిన్న చిన్న ఉద్యోగాలు చేసి కారు మెకానిక్, లేకుంటే ఈ సైకిల్ మెకానిక్లు, మోటార్ సైకిల్ మెకానిక్లు వాళ్ళని చేరదీసి వాళ్ళకి కావాల్సిన డబ్బులు ఆదా చేసి వాళ్ళకి ఆ షెడ్ పెట్టుకోవడానికి డబ్బులు ఇచ్చి, అంతేకాకుండా ఉండటానికి ఒక ఇంటికి అద్దె కట్టడం, నెలకి ఎంత కొంత డబ్బులు పంపించడం ఇలాంటివి చేస్తూ ఉండేవాడు. వాళ్ళకి ఏం చెప్పారంటే, మేము ఎప్పుడైనా ఎవరైనా పంపించామనుకో, నువ్వు చక్కగా వాళ్ళకి ఒక ఈ నివాసం ఏర్పాటు చేసి అద్దె అద్దె ఇల్లు ఏర్పాటు చేసి వాళ్ళకి భోజనాలన్నీ నువ్వు ఏర్పాటు చేసుకో, దానికి మేము డబ్బులు పంపిస్తాము. అంతేకాదు వాడు ఈ ప్రదేశానికి ఎలా బట్టలు వేసుకోవాలి, ఎలాగ మాట్లాడాలి, ఎక్కడెక్కడ తిరగాలి అన్ని మొత్తం కూడా నువ్వు అతన్ని ఫెమిలియర్ చేయాలి ఆ ప్రాంతానికి. అతను మాట్లాడే మాట కానీ అతనికి వేష భాషలు కానీ ఏవి కూడా అనుమానించడానికి అవకాశం లేకుండా చూసుకునే బాధ్యత నీది అని చెప్పారు. అది మనకి చెప్పేదన్నమాట. అది ఒక స్టేజ్, గ్రేడ్ సి. అది గ్రేడ్ బి వచ్చేవాడికి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళని తీసుకొని హైదరాబాదు అలాంటి ఎక్కడెక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయో అక్కడ వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఇక్కడ కాము కూర్చొని ఈ నెట్ ద్వారా వాళ్ళు సందేశాలు పొందుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళు బయటపడరు. వీళ్ళ దగ్గర ఉన్న ఇదేంటంటే వాళ్ళు ఎప్పుడు సాధారణంగా అందరితో కలవరు, ఎక్కడో ఒక చోట ఒక ఇంట్లో ఉండిపోతూ ఉంటారు. ఇది బి గ్రేడ్. ఇప్పుడు బి గ్రేడ్గా పనిచేయట్లే అని చెప్పేసి ఏ గ్రేడ్కి వచ్చేసారంతా. ఏ గ్రేడ్లు ఏంటంటే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఇంకా పెద్ద పెద్ద పోస్టులు ఉన్న వాళ్ళని తీసుకొస్తే వాళ్ళ మీద అనుమానమే రాదు కదా అని చెప్పేసి వాళ్ళని ఎంచుకున్నారు. వాళ్ళని ముందుగానే ఎంచుకొని వాళ్ళ my brain drain చేసి వాళ్ళకి దేశ ఈ పాకిస్తాన్ భారతదేశాన్ని నాశనం చేయాలని చెప్పి తర్ఫీదు ఇచ్చేది నిలబెడుతున్నారు అనమాట. వీళ్ళే.